ఈరోజు మా మమ్మీ ఈరోజు నా కోసం స్పెషల్ అంటే స్పెషల్గా చికెన్ ఫ్రై విత్ రాగి సంగటి చాలా ఇష్టం. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఒక్కసారి చికెన్ గ్రేవీతో పెట్టుకొని తింటే అబ్బబ్బబ్బా బాగుంటుంది తెలుసా. చూడండి, చూసారా ఎంత బాగా. చాలా అంటే చాలా బాగుంటుంది రాగి సంగటితో చికెన్. అబ్బా, ఒక్కసారి వేసుకొని చూస్తా. చూడండి. Chicken gravy. ఇప్పుడు వేసుకొని తింటే అబ్బా, చూడండి. ఇప్పుడు తింటాను. అబ్బా, బాగుంది తెలుసా. మీరు కూడా ఎప్పుడైనా రాగి సంగటి చికెన్ చేస్తే ఇలాంటి వీడియోస్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friend. Video ఆగు, నేను చెప్తాను ఫ్రెండ్స్.
ఆగు.
ఎప్పుడైనా మీరు, మేమైతే ఇలాంటి వీడియో తీస్తాం, చాలా మంచిగా తీస్తామండి. అట్లనే మీరు చూడండి. Friends, bye bye.